Welcome to A K one T V News.
పొరపాట్లకు తావు లేకుండా నియమ నిబంధనల ప్రకారం రీ సర్వేను నిర్వహించాలి. రీ సర్వేకు ముందుగా రైతులకు తప్పనిసరిగా నోటీసులు ఇవ్వాలి. గోనెగండ్లలో రీ సర్వే ప్రక్రియను పరిశీలించిన జిల్లా కలెక్టర్ పి. రంజిత్ బాషా. పొరపాట్లకు తావు లేకుండా నియమ నిబంధనల ప్రకారం రీ సర్వే ప్రక్రియను నిర్వహించాలని జిల్లా కలెక్టర్ సర్వే అధికారులను ఆదేశించారు. శనివారం రీసర్వే పైలట్ ప్రాజెక్ట్గా ఎంపికయి రీ సర్వే నిర్వహిస్తున్న ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రీ సర్వే జరుగుతున్న తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాలలో రీ సర్వే నిర్వహించేటప్పుడు ముందుగా రైతులకు నోటీసులు ఇచ్చి తగిన సమయం ఇవ్వాలని, తదుపరి వారి సమక్షంలోనే భూములను సర్వే చేయాలని కలెక్టర్ సర్వే అధికారులను ఆదేశించారు. సర్వే ప్రారంభంలోనూ, సర్వే చేసినప్పుడు ఎండింగ్లో ఫోటోలు తీయాలని కలెక్టర్ ఆదేశించారు. సర్వే సమయంలో వీఆర్వో కూడా ఉండాలని, గ్రామ లెక్కల్లో ఏమైనా పొరపాట్లు అక్కడికక్కడే సరిచేయాలని కలెక్టర్ ఆదేశించారు. అక్కడే ఉన్న రైతులు మునిస్వామి, పొట్ట రవి తో కలెక్టర్ మాట్లాడారు. రైతులతో మాట్లాడుతూ సర్వే చేయడానికి ముందే మీకు నోటీసులిచ్చారా, మీకు పాస్ పుస్తకాలు ఉన్నాయా, రీ సర్వేలో మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని కలెక్టర్ ఆరా తీశారు. నోటీసులు ఇచ్చారని, మా సమక్షంలోనే సర్వే చేస్తున్నారని రైతులు సమాధానం ఇచ్చారు. రీసర్వేకు సంబంధించిన రికార్డ్స్, సర్వే మ్యాప్లను, సర్వే నిర్వహిస్తున్న భూములను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో Adoni sub collector Maurya Bharadwaj, assistant collector Challa Kalyani, survey AD Muni Kannan, tahsildar Kumaraswamy, R I Janardhan Rao, సర్వేయర్లు, గ్రామ వ్యారోలు, గ్రామ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
Sir M S sir.
ఇప్పుడు ఇప్పటిదాకా మీరు ఏమేం చేశారు?
Sir, village boundary first
అది village boundary condemn stones అన్ని ఆపేయా, అన్ని ఫిక్స్ చేశారా?
okay.
ఓల్డ్ సర్వే నెంబర్లు ఉన్నాయా?
ఈ కొన్ని మిస్ అయినాయి సార్. ఓల్డ్ కొన్ని ఉన్నాయి సార్, కొన్ని మిస్ అయినాయి.
ఓల్డ్ ఓల్డ్ రాళ్ళు ఉన్నాయా? ఉన్నది నేను చెప్పింది విన్న తర్వాత మీరు చెప్పండి. మొత్తం village try junctions, try junctions అన్ని అన్ని విలేజ్ రాళ్ళు పెట్టి ఉన్నాయా? ఎగ్జిస్టింగ్ ఇంతకుముందు ఉన్న పూర్వపు రాళ్ళు ఉన్నాయా? కొత్తగా మీరు ఫిక్స్ చేశారా?
ఇంతకుముందు ఉన్న రాళ్ళు సార్.
ఉన్నాయా? అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి.
ఎక్కడెక్కడ ఉన్నాయి ట్రై జంక్షన్స్? ట్రై జంక్షన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి?
తెలిసి తిరిగి చూపించాను.
అదొకటి, ఇది ఇక్కడ ఒకటి,
కార్స్ కార్స్ మెట్రో.
సి బెల్గం.
సార్ అంటే పడకండి అయ్యా, సార్ నెట్వర్క్ నాకు ఐడియా ఉంది. ఓన్లీ మీ డీజీపీఎస్ స్టేషన్ అంటారు కదా, గ్రౌండ్ స్టేషన్, అది ఎక్కడ ఉంది?
అవును సార్, అవును బెలగల్ సార్.
శ్రీబెలగల్ నుంచి మీకు లింకప్ ఉంది, అంతేనా?
అవును సార్,
ఇప్పుడు నెక్స్ట్ మీరు ఏం చేస్తున్నారు? ఈ బయట ఇవన్నీ అయిపోయాయి కదా, నెక్స్ట్ సర్వే పార్ట్లో సర్వే పార్ట్లో మీరు ఏం చేస్తున్నారు చెప్పండి నాకు.
అవును సార్. బై బై సర్వే పార్ట్లో బ్లాక్ బౌండరీస్ యొక్క స్టోన్స్
Are you going by ఎక్కడ నుంచి
block boundary ఇక్కడ బ్లాక్ బౌండరీ ఇక్కడ మొత్తం థర్టీ బ్లాక్ బౌండరీ
దీన్ని బ్లాక్ చేశారు,
విలేజ్ బౌండరీ మొత్తం ఫిక్స్ చేసేసాం.
అంతేనా? How you are doing?
మనం వెళ్ళి రోవర్ తోటి అక్కడ
ఒక నిమిషం, రోవర్తో ఏ పాయింట్లో పెడుతున్నారు?
ట్రై జంక్షన్ ఫస్ట్ సార్.
అది అయిపోయింది, అది అయిపోయింది. ఫస్ట్ పాయింట్ ఇది పెడతారు కదా, ఒక రోవర్ పెడతారు, అక్కడ కోఆర్డినేట్స్ క్యాప్చర్ అవుతాయి.
అవును సార్, అవును అవును Capture.
Next how you are going? This point, this point, this field బౌండరీకి వెళ్తారు, అంతేనా?
Survey number boundary. అవును సార్, ఫీల్డ్ బౌండరీ సార్, అంతే సార్.
అంతేనా? ఈచ్ బౌండరీలో మీరు పాయింట్ పెట్టేసుకొని మెజర్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నారు, is it right?
అవును అవును sir.
And how you identify this boundary?
Sir మనకి యాక్చువల్గా మనకి మ్యాప్ మ్యాపింగ్ మనకు ఒకటి
F M S ఉంది కదా, మా దగ్గర ఒకరే ఒకరే చెప్తున్నారు. కూర్చోండి కూర్చోండి. మీకు రెండు ఉన్నాయా? అక్కడ మీ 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 మదర్ది అది, మీ అమ్మది అది, మీ మీ పేరుతో ఉన్నది
నాకైతే నా కొడుకు సార్, మా తాత సార్, మా తాత సార్.
మొట్ట దుర్గన్న ఎవరు? ఇది ఓల్డ్ ఖాతా నంబరా?
సార్ అవును సార్, వాడు ఆన్లైన్లో మనకి ఎవరైతే ఉంటుందో సార్ అడంగల్లో వన్ దాని ప్రకారం ఇస్తాం
ఇది ఓల్డ్ ఖాతా నంబరా? ఫోర్ ట్వంటీ సెవెన్. ఇది మరి ఇక్కడ ఇది వన్ వన్ ఫోర్ ఫోర్ టూ ఉంది కదా,
సార్. ఇవి మనకి ఇవన్నీ ఇప్పుడు రెక్టిఫై చేస్తాం సార్. ఎవరికి.
కనీసం.